గజపతి సూర్యవంశ వడ్డేరాజుల కులబంధువుల ఆత్మీయ సమావేశం ఒంగోలు వేమూరు లక్ష్మీ కళ్యాణ మండపంలో వడ్డే ఓబన్న సాధికార సమితి కమిటీ ఆధ్వర్యంలో జరిగింది.
పడుతున్నాడు. తర్వాత ఈ జిల్లా కమిటీ, ఈ జిల్లా అధ్యక్షుడిగా కుంచాల
ఈ కార్యక్రమంలో కుల బంధువులు వల్లెపు రాఘవులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా వడ్డెర సంఘ నాయకులు తన్నీరు ఆంజనేయులు, తమ్మిశెట్టి రమాదేవి, తన్నీరు గోపి, గుంజి సుబ్బారావు, తన్నీరు సురేష్, గుంజి విజయలక్ష్మి, తన్నీరు సుభాష్ని, పలువురు వడ్డెర సంఘం నాయకులు పెద్దలు పాల్గొన్నారు.
విడిగా పోతే, ఇండివిజువల్గా పోతే దానికి వాల్యూ ఉండదు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా ఒక కమిటీ వేసుకుని గవర్నమెంట్ ఆఫీసర్గా, తర్వాత ప్రధాన కార్యదర్శిగా పడుతున్నాడు. తర్వాత ఈ జిల్లా అధ్యక్షుడిగా కుంచాల సీను. వడ్డీరాజులైనటువంటి నా కుల బంధువులకి, పైన కూర్చున్న వారికి, అలాగే కింద కూర్చున్న వారికి, మీడియా మిత్రులకి అందరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. 15 సంవత్సరాలు అయింది మళ్ళీ ఈ మైక్ పట్టి. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మైక్ పట్టుకున్నా. నా కుల బంధువుల ముందు ఈ మైక్ పట్టుకుని 15 సంవత్సరాలు అయింది. ఇవాళ వడ్డే ఓబన్న కార్యక్రమం సందర్భంగా మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా కూడా ఉంది. నేను 15 సంవత్సరాల క్రితం పడ్డ కొన్ని శ్రమల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని సమస్యల వల్ల, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఇంకా అనేక రకమైన సమస్యలు కావచ్చు, కాస్త నిరుత్సాహపడ్డ మాట వాస్తవం. నిరుత్సాహపడి సరిగ్గా మనం ముందుకు నడిపించలేము అని చెప్పేసి నేను వెనక తగ్గాను. ఈ 15 సంవత్సరాల్లో చాలామంది మనోళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళకు మళ్ళీ కుల సంఘాల పేరుతో మీకు దగ్గర అవుతూనే ఉన్నారు, మిమ్మల్ని కలుస్తూనే ఉన్నారు. బీసీ సంఘాల పేరుతో కావచ్చు, కుల సంఘాల పేరుతో కావచ్చు, కలుస్తూనే ఉన్నారు. అయితే మనం ఇప్పటి వరకు ప్రతి కులానికి ఒక నాయకుడు చూస్తూ వచ్చాం. అంటే ఆ నాయకుడు బతికున్నప్పుడు కాకుండా ఆ నాయకుడు చనిపోయిన తర్వాత కూడా, బతికున్నప్పుడు ఎలాగో ఆ నాయకుడిని ఆ కుల సంఘాలను వాళ్ళు గౌరవించుకుంటారు. నాయకుడు చనిపోయిన తర్వాత కూడా ఈరోజు విగ్రహాలు పెట్టి వాళ్ళ జన్మదిన కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే వర్ధంతి కార్యక్రమాలు కావచ్చు, ఆర్భాటంగా ఆనందంగా చేసుకుంటున్నారు. కానీ మనకి అలాంటి అవకాశం ఇప్పటి వరకు దొరకల. ఎందుకు దొరకలేదంటే మన చరిత్రని దాన్ని పైకి రానియకుండా కొంతమంది ఆ చరిత్రను అణగదొక్కారు. ఏదేమైనా 2025 జనవరి 8వ తారీఖు గవర్నమెంట్, ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ వడ్డే ఓబన్న జన్మదిన కార్యక్రమం అధికారికంగా జరిపిస్తున్నాము అని ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ రోజు నాకు చాలా ఆనందంగా వచ్చింది, చాలా ఆనందం కలిగింది. 218 సంవత్సరాల క్రితం, ఇది ఇప్పుడు 219వ జన్మదినం వడ్డే ఓబన్నది. పోయిన సంవత్సరానికి 218, అంటే 218 సంవత్సరాల క్రితం ఒక మనిషి పోరాట యోధుడు, అది కూడా ముందు తరం పోరాట యోధుడు. ఆయన ఏదో మధ్యలో వచ్చినాడు కాదు, స్వాతంత్ర సమర యోధులు, ముందు తరం పోరాట యోధుడు. ఆ యోధుల్ని గుర్తించి ఆయన తద్వారాగా మనకి ఒక మంచి సందేశం, ఒక మెసేజ్ ఇచ్చింది గవర్నమెంట్. ఇకనన్నా మీరు మీ నాయకుడిని 10 సంవత్సరాల పాటు ఆయన్ని స్మరణ చేసుకోండి అని. సరే, దాంట్లో భాగంగా పోయిన సంవత్సరం టైం సరిపోకపోయేసరికి కలెక్టర్ ఆఫీసులో జరిపించుకున్నాము. అదే రోజు నేను కలెక్టర్ గారిని, అంటే జేసీ గారిని, మినిస్టర్ గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేశాను. సార్, మీరు ఇప్పుడు టైం లేదు కాబట్టి మీరు ఏదో కలెక్టర్ ఆఫీసులో జరిపిస్తున్నారు, నాలుగు గోడల మధ్య జరిపిస్తున్నారు, కానీ ఇది మాకు ఇది కరెక్ట్ కాదు. వచ్చే సంవత్సరానికన్నా మాకు ఒంగోలులో ఒక మంచి స్థలం, అది కూడా ఇందాక మీరు మన నాగేశ్వరరావు చెప్పాడు, అన్న మనకు దగ్గర ఉన్న స్థలం కావాలని. నెల్లూరు బస్ స్టాండ్, ఆ రోజు నేను చెప్పింది కూడా నెల్లూరు బస్ స్టాండ్ దగ్గరే చెప్పాను. నెల్లూరు బస్ స్టాండ్ దగ్గరలో ఒక స్థలం కేటాయించండి. ఆ స్థలం కేటాయించి విగ్రహావిష్కరణ కూడా మీ చేతుల మీద, అంటే గవర్నమెంట్ పరంగానే చేపించండి, తర్వాత మేము మెయింటైన్ చేసుకుంటామని చెప్పారు. దానికి వాళ్ళు సరే అన్నారు. తర్వాత కమిటీ చేసుకోమన్నారు. ఈ కమిటీ వేసే దాంట్లో కొంచెం ఆలస్యం జరిగింది అంతే. సరే, ఇప్పుడు ఇన్ని రోజులు మొత్తానికి ఒక కమిటీకి అయితే ముందు రూపకల్పన చేసుకున్నాము. దీని ద్వారా కన్నా మనం మన కమ్యూనిటీని చైతన్యం చేయాలి. వడ్డే ఓబన్నతో పాటు ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు మన వాళ్ళు. ఒక నిమిషం మీకు అందరికీ పేర్లు చెప్తాను. ఈయన కూడా మన వడ్డిరాజులకు సంబంధించిన వాడే, సూర్యవంశస్థుడు. బాలనాగమ్మ, పెద్దింటి తల్లి, జాస్మాదేవి, శివయోగి సిద్ధరామేశ్వర, బాల వడ్డిరాజు, బక్షి జగబంధు మహాపాత్ర, బారవేలు మహారాజు, జమీందార్ తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు, రాజా చక్రవర్తి వడ్డే సత్యపు, సుభాష్ చంద్రబోస్. ఇది ఒక అద్భుతం.
ఇది ఇప్పటి వరకు సుభాష్ చంద్రబోస్ కోసం వెంటనే మనం చాలాసార్లు సినిమాల్లో చూసాము, లేకపోతే కథల్లో వింటున్నాము, స్వాతంత్రం గురించి పోరాటం అని చెప్తున్నారు. కానీ సుభాష్ చంద్రబోస్ మనవాడని ఒళ్ళు నాకు ఇప్పుడు మీతో మాట్లాడుతున్న నా ఒళ్ళు పులకరిస్తుంది. ఆ ఎంటుకలు రోమాలు ఇంకా వస్తున్నాయి. అంటే సింహ స్వప్నం, భారతదేశం కోసం పోరాడే వాళ్ళు సింహ స్వప్నం ఎవరంటే సుభాష్ చంద్రబోస్. ఆ సుభాష్ చంద్రబోస్ మనవాడంటానికి ఎంత కనుక గర్వకారణం ఉందో చూడండి ఒకసారి. అది చెప్పుకుంటేనే ఒక ఆనందం అద్భుతంగా ఉంది. అలాగే ఖుదీరామ్ బోస్, వడ్డే ఓబన్న, ఇప్పుడు మన కార్యక్రమం పెట్టుకున్న వడ్డే ఓబన్న, శబ్దవేది వడ్డి ఎల్లన్న, రాణి చంద్రమదేవి, ఇలా ఇంతమంది మహానుభావులు ఉండగా మనం ఎంత వెనకబడి ఉన్నాము అనేది మనలో అంటే అవగాహన లోపమా, లేకపోతే మనకు చరిత్ర తెలియకపోవటమా, లేదంటే మన చరిత్రని ఈ కొంతమంది రాకుండా అనగదొక్కటమా అనేది నాకు అర్థం కావట్లేదు. కానీ ఇంత చరిత్ర కలిగిన ఒక కులం ఇవాళ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తుంది. మీరే రిజర్వేషన్ రిజర్వేషన్ అంటున్నారు, రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తుంది. అంటే 10 మందికి అన్నం పెట్టే రాజు నాకు అన్నం పెట్టమని చేయాల్సినట్టుంది. రాజు అనేవాడు ఎప్పుడు చెయ్యి రాజు చెయ్యి పైనే ఉంటుంది, తీసుకునేవాడు చెయ్యి కిందే ఉంటుంది. కానీ అది మనం తీసుకునే స్థాయికి వచ్చాం. అంటే అలాంటి రాజుల చరిత్ర కలిగిన మనకి ఇవాళ ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఎవరు దీనికి కారణం? మన రాజ్యాలు ఎందుకు పోయినాయి? మనం ఇంతవరకు ఎందుకు మనల్ని గుర్తించలేదు? సూర్యవంశానికి సంబంధించిన శ్రీరామచంద్రుడు సూర్యవంశస్థుడే. ఎంతో మంది మహానుభావులు, యోధులు, మునులు, తపస్సులు ఎంతో మంది ఈ వడ్డిరాజుల నుంచి వచ్చిన వాళ్ళే. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి బలం లేదని ఎప్పుడు అనుకోబోకండి. మనకి అద్భుతమైన శక్తి ఉంది. ఈ శక్తి ఇవాళ వచ్చింది కాదు, మన వంశం అప్పటి నుంచి ఉన్న శక్తే. కానీ దాన్ని మనం గుర్తించలేకపోయాం. రాజుల శక్తి యుద్ధానికి వచ్చినప్పుడే తెలుస్తుంది. మన వెనుక ఎవరు యుద్ధానికి వచ్చినప్పుడే తన శక్తి ఏంటో చూపిస్తాడు. అలాగే మనలో కూడా ఒక చైతన్యం ఉంది, కానీ ఆ చైతన్యం మన బాధ్యత గుర్తించినప్పుడే ఆ చైతన్యం బయటకు వస్తుంది. ఇవాళ మనకి ఆ బాధ్యత గుర్తింపు వచ్చింది, ఆ చైతన్యం అందరిలో కలగాలి. ఆ బాధ్యత ఏంటంటే వడ్డే ఓబన్న పేరు మీద రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, ఈ జిల్లా కమిటీ ద్వారాగా నియోజకవర్గ స్థాయి కమిటీ, నియోజకవర్గ స్థాయి కమిటీ ద్వారాగా మండల కమిటీ, మండల కమిటీ ద్వారాగా గ్రామ కమిటీలు, ఇలా లింకు చైన్ లింక్ లాగా వెళ్ళి మన వాళ్ళందరినీ మళ్ళీ కలుసుకొని ప్రతి గ్రామంలో మన వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టు ప్రతి గ్రామంలో వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకి మనం కొన్ని వందల సంఖ్యలో వెళ్తే ఒక చిన్న కుగ్రామం ఉంటుంది, దాంట్లో ఒక 400 మంది ఉంటారు, 500 మంది ఉంటారు మన వాళ్ళు. అక్కడికి మనం ఒక 100 మంది 150 మంది కార్లు వేసుకుని వెళ్తే ఒక్కసారిగా మన వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చినట్టు చూడండి. అక్కడ మన వాళ్ళకి ఎంత స్ట్రెంత్ వచ్చిందో చూడండి, ఎంత స్టామినా వచ్చిందో చూడండి. ఇలాంటిది ఈ అవకాశం ఇంతకుముందు మనం ఉన్న దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. అంటే ఇంతకుముందు ఉన్న అవకాశం వేరు, ఇప్పుడు వచ్చిన అవకాశం వేరు. ఇప్పుడు అధికారికంగా గవర్నమెంట్ వడ్డే ఓబన్న జన్మదిన కార్యక్రమాలు చేసుకోమంది కాబట్టి అంబేద్కర్ విగ్రహాలు, బాబు జగజ్జీవన్ విగ్రహాలు, లేకపోతే పొలిటీషియన్ విగ్రహాలు ఎలా ఉన్నాయో మన గ్రామాల్లో కూడా మన నాయకుడు, మన స్వతంత్ర సమరయోధుడు, మొదటి తరం స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహం ప్రతి గ్రామంలో, అక్కడ 100 ఇళ్ళు ఉన్నా సరే ఆ గ్రామంలో విగ్రహావిష్కరణ జరగాలనేదే నా ఆలోచన. అది రాష్ట్రం ఫస్ట్ ఈ జిల్లాని ఒక మోడల్ జిల్లాగా తీసుకొని ఈ జిల్లాలో అభివృద్ధి చేస్తూ రాష్ట్రానికి తలమానికంగా నిలుద్దాం. రాష్ట్రంలో కూడా అందరూ మనం చూసి విగ్రహావిష్కరణ చేసుకునే విధంగా పోరాటం చేద్దాం. ఇవన్నీ ఒక ఎత్తు. ఇది ఒక మనం మళ్ళీ జనాల్లోకి వెళ్ళడానికి మన వాళ్ళని ఒక ఐక్యంగా తీసుకురావడానికి ఒక ఎత్తు. ఇప్పటి వరకు మన వాళ్ళు చాలా సుదీర్ఘంగా చాలా విషయాలు మాట్లాడారు. ఎవరికి ఎవరి స్థాయికి తగినట్టు వాళ్ళు మాట్లాడారు. వీటన్నిటికీ ఒకటే ఒకటి మనం కోరుకోవాల్సింది, ఎస్సీ ఎస్టీల్లో మనల్ని చేర్చమని చెప్పడం ఒక మార్గం అయితే, దానికంటే ముందు మందకృష్ణ మాదిగ గత 25 సంవత్సరాల నుంచి పోరాటం చేశాడు. దేనికోసం చేశాడు? మనకి రిజర్వేషన్ లేక చేయలే, రిజర్వేషన్ ఉండి వర్గీకరణ కోసం చేశాడు. ఎందుకు వర్గీకరణ కోసం చేశాడు? ఆ వర్గీకరణ కోసం ఎందుకు చేశాడంటే వాళ్ళలో సబ్కులాలు చాలా మంది ఉన్నాయి, ఒక 30 40 ఉన్నాయి. ఎస్సీ అనగానే ఎవరికో ఒకరికి అక్కడ ఆధిపత్యం చెలాస్తున్న వాళ్ళకి ఆ రిజర్వేషన్ ఫలాలు పోతున్నాయి, మిగతా వాళ్ళు వెనకబడుతున్నారు. సేమ్ సమస్య, ఇదే ప్రాబ్లం మన బీసీలోకి వచ్చేసరికి మనకు కూడా అదే జరుగుతుంది. బీసీ అనగానే మన రాష్ట్రంలో ఒక 3-4 కులాలు గుర్తుకొస్తాయి రాజకీయ పార్టీలకి. మీకు అందరికీ తెలుసు ఆ కులాల పేరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 3-4 గుర్తొస్తాయి. సర్పంచ్ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ స్థాయి వాళ్ళకే వెళ్తున్నాయి. బీసీ అంటే వాళ్ళు అంతే. బీసీ అంటే ఎవరు గుర్తిస్తారు? వాళ్ళని గుర్తిస్తారు, ఆ 4 కులాలను గుర్తిస్తారు. మరి వడ్డేస్ ఏం చేస్తున్నారు? ఓట్లు వేస్తున్నారు. ఓట్లు వేయడానికి మాత్రం వడ్రాస్ పనికిస్తారు, పనికొస్తారు. హైదరాబాద్లో ఉంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి బస్సుల్లో తెప్పించి ఓట్లు వేయించుకుంటారు. కానీ రాజ్యాధికారం వైపు మాత్రం వడ్డోడు పనికిరాడు.
వడ్డోడికి రాజ్యాధికారం చూపించకూడదు. ఎందుకు చూపించకూడదు? ఏంది మన పాపం ఏంటి? మనలో ఉన్న లోపం ఏంటి? ఏం తప్పు చేశాం? పక్కనున్న గుంటూరు జిల్లా కొండవీటిని గెలుచుకున్నందుక, ఇతర కులస్తులు రాజులైన వడి రాజులు మనం మనోళ్ళు వాళ్ళందరినీ ఓడించినందుక, లేదా వీళ్ళు శక్తివంతులైనా వీళ్ళకి ఒక్కసారి అవకాశం ఇచ్చి అసెంబ్లీలో పంపిస్తే మనల్ని ఎక్కడ తొక్కుతారనే భయమా? దేనికి అవకాశం ఇవ్వకూడదు వీళ్ళు. మన సరెండర్ కావట్లేదనా? మనం సరెండర్ కాము. మనకు ఒక దిక్కుంది. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు దానికి ఒక దిక్కుంది, ఒక లెక్క ఉంది. మనం పట్టిన దానికి మూడే కాళ్ళు అంటాం, దాని మీదే వెళ్తాం, వెనక తగ్గము. వీడు కానీ రాజకీయంగా ఎదిగితే మనం తొక్కుతారనే భయం. ఇలా ఎన్నో సంవత్సరాలు పోరాటం చేశాం. నేను హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటున్నప్పుడు నాకు కుల సంఘాలు తెలియదు, అసలు రాజకీయంగా కూడా నాకు పెద్ద అంత అవగాహన లేదు. 1999లో రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. కొన్ని సందర్భాల్లో ఒక మీటింగ్లో, ఆ మీటింగ్కి వెళ్తే అక్కడ ప్రతాప్ గౌడ్, ముఖేష్ గౌడ్ నా పేరు ప్రకటించారు. అంటే ముఖేష్ గౌడ్ వాళ్ళకి సారా ఫ్యాక్టరీలు ఉన్నాయి, నేను అప్పుడు కాంట్రాక్ట్గా వర్క్ చేస్తున్నాను, ఆ సారా ఫ్యాక్టరీ నేనే కట్టాను. దాంట్లో వాళ్ళ ఇంట్లో కొంచెం ఒక నాకు ఒక మంచి ప్రాధాన్యత ఇచ్చారు. తమ్మి నువ్వు రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉండరా అన్నారు. ఆ ప్రధాన కార్యదర్శి అంటే నాకు తెలియదు, అసలు ఏం చేయాలో కూడా తెలియదు. సరే అన్న, మీ ఇష్టం అన్నా. అట్లా నా రాజకీయ ప్రస్తావన కాంగ్రెస్ నుంచి మొదలు పెడితే అట్లా ప్రధాన కార్యదర్శిగా ఉంటూ 2003కు వచ్చేసరికి బీసీసీఎల్ చైర్మన్ ముఖేష్ అన్న అయితే నన్ను vice chairman, state vice chairman చేశాడు. మీకు కొన్ని ఇంకా నా గురించి కొన్ని విషయాలు నాకు ఎప్పుడు పంచుకోవడానికి అవకాశం రాలేదు. ఇవాళ నేను చెప్తున్నాను మీకు, ఎందుకంటే మీరు నా కుల బంధువులు కాబట్టి మీకు చెప్పుకోవడంలో తప్పేమి లేదు. 2004 సికింద్రాబాద్ పార్లమెంటు బీసీకి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయిస్తే ముఖేష్ అన్న, శ్రీనివాస్ మన డి శ్రీనివాస్, మీరు నమ్మరు, 2004 సికింద్రాబాద్ పార్లమెంటుకి నా పేరు ప్రపోజ్ చేశారు హైదరాబాద్లో, తెలంగాణ స్టేట్. ఇప్పుడు తెలంగాణ స్టేట్ అయిందండి, అప్పుడంతా ఉమ్మడి రాష్ట్రం. అయితే నేను ఆశ్చర్యపోయాను, అదేందన్నా నా పేరేంటి మీరు ప్రకటిస్తారు, అవతల బండారు దత్తాత్రేయ ఆయన మహాయోధుడు, అతని ముందు నేనైనా గెలుస్తాను, నేను చిన్నపిల్లవాడిని, అయినా నా దగ్గర డబ్బులు కూడా లేవు అని అంటే, నీకెందుకురా తమ్మి, మేము చూసుకుంటాం కదా, 100 కోట్లు పెట్టిన వాడికి కూడా టికెట్ లేదురా ఇవాళ నీ మీద అభిమానంతో, పైగా అభిమానం ఒకటి, ఆ జూబ్లీహిల్స్ పార్లమెంట్ సెగ్మెంట్లో మన కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అది మీ అందరికీ తెలుసు.
మన కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ. అందుకని దృష్టిలో పెట్టుకొని, అంటే నేను వాళ్ళతో ఫాలోఅప్లో ఉన్నాను కాబట్టి నాకు ఇచ్చారు. కానీ నేను ఆ రోజు నాకు అది వద్దంటే వద్దన్నా, నాకెందుకు పార్లమెంటు, నాకేం తెలియదు అన్న. సో నీకేం కావాలన్నా. అప్పుడు కొండేపి నియోజకవర్గం జనరల్లో ఉండింది, ఇప్పుడు రిజర్వేషన్ అప్పుడు జనరల్. మీకు అంతగా నా మీద ప్రేమ ఉంటే కొండేపి నియోజకవర్గాన్ని ఇవ్వండి నాకు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి నాకు నేను చెప్తే సరే అర్జీ పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాను. లాస్ట్ వరకు పోరాటం చేశాను. అది చెప్పుకుంటూ చాలా టైం పట్టింది. దాని తర్వాత వడ్డెర ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ వడ్డెర ఐక్య వేదికలో ఒక పక్క ఎమ్మెల్సీగా ప్రచారం చేసుకుంటూ 93 బీసీ కులాల అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ నా పేరు ప్రకటిస్తే ఎమ్మెల్సీగా ప్రచారం చేసుకుంటూ మన కుల బంధువులందరినీ కలుసుకుంటూ ఒక చైతన్యం తీసుకురావాలని ఆ రోజుల్లోనే 1,25,00,000 ఖర్చు పెట్టారు. దానికి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది దానికి నిదర్శనం. అక్కడ కూర్చున్న కొండల బావ, ఇక్కడ కూర్చున్న పుల్లారావు, ఇట్లా చాలా మంది వీళ్ళందరికీ కూడా తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గుండెలు మీ చేసుకుని చెప్తున్నాను, నాలాగా 1,25,00,000 ఖర్చు పెట్టిన మన కమ్యూనిటీ రాజకీయ చైతన్యం కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు ఇంతవరకు. ఇప్పుడు వరకు మన తన్నీరు ఆంజనేయ చెప్పాడు, 100 కోట్లు పైన ఉన్న వాళ్ళు 100 మంది ఉన్నారని. ఎంతమంది ఉన్నా ఉపయోగం ఉంది, సంపాదించుకోవడం కాదు. మనం ఎన్ని రోజులు బతికేమా, ఏం తిన్నామా, ఏం తాగామని కాదు. మనం వెళ్ళిన తర్వాత కనీసం మన చరిత్ర చెప్పుకునే వాళ్ళు ఉండాలి. ఇలా వడ్డే ఓబన్న గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం, ఆయనతో పాటు మిగతా గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? మన చరిత్ర చెప్పుకునే వాళ్ళు ఉండాలి. నేను చట్టసభల్లోకి వెళితే మన సమస్యలు తీరుతాయి, వడ్డల్ని బాగా రాజకీయ చైతన్యం చేయాలి, వీళ్ళు కొంచెం అమాయకంగా ఉన్నారు, వీళ్ళు నా గ్రామాల్లో ఉన్న నాయకులు వాడుకుంటున్నారు, ఇతర వర్గాలు వాడుకుంటున్నారు, ఓటు బ్యాంక్ చూస్తున్నారు, ఒక సారా ప్యాకెట్కి ఒక బిర్యానీకి మనల్ని వాడుకుంటున్నారు అంటే అమ్ముడు పోతున్నారు అన్న కూడా తప్పది, వాడుకుంటున్నారు, ఈ మనోళ్ళు కూడా దాన్ని సహకరిస్తున్నారు. అది ఎప్పుడైతే మానుకుంటారో, ఏ రోజైతే దాన్ని మానుకుంటారో మనం రాజ్యాధికారం వైపు వెళ్ళటానికి చాలా దగ్గరలోనే ఉంది, దూరం ఏమి లేదు. దీనికి మనం చేయాల్సినది ఒకటే, రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసి లేకపోతే టెంట్లు వేసుకొని మమ్మల్ని ఎస్సీలో చేర్చండి, ఎస్టీలో చేర్చండి అనే దానికంటే కూడా దానితో పాటు దాన్ని పక్కన పెట్టమని చెప్పట్లా, దానితో పాటు వర్గీకరణ చేయండి, బీసీలో మమ్మల్ని గుర్తించండి, బీసీఏ వర్గీకరణ చేయండి. బీసీఏలో ఉన్నవాళ్ళు 10 మందో 12 మందో కులాలు ఉన్నారు, ఆ బీసీఏ వర్గీకరణ చేస్తే డెఫినెట్గా దాంట్లో వడ్డోళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆ మిగతా 10 కులాల్లో కాస్తో కూస్తో స్టామినా ఉన్నవాడు, 10 రూపాయలు సంపాదించుకున్నవాడు వడ్డోళ్ళే కాబట్టి డెఫినెట్గా వడ్డోళ్ళు ఉంటారు. అట్లా ఈ రాష్ట్రంలో కనీసం ఒక 5-6 సీట్లను మనం సంపాదించుకోవచ్చు.
దీనికి శ్రీకారం చుట్టాలి. మనం బీసీ సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళు, మనం లీడర్స్ కానీ, ఇతర కులస్తులు కానీ, లేకపోతే సంఘాలు నడుపుతున్న ఆంజనేయులు లాంటి వాళ్ళు, లేకపోతే మన శివప్రసాద్ లాంటి వాళ్ళు, అందరూ మీ అందరూ చెప్తున్నా, మీరు ఒకటే నినాదంతో వెళ్ళండి, వర్గీకరణ చేయండి, మమ్మల్ని గుర్తించండి. వర్గీకరణ డెఫినెట్గా ఇలా కౌన్సిల్ రావడం కాదు, లేకపోతే వాళ్ళు ఇచ్చే పదవుల కోసం, నామినేట్ పదవుల కోసం ఎదురు చూడటం కాదు. మనం సామాజికంగా ఎదిగిన, ఆర్థికంగా ఎదిగిన, రాజకీయంగా వెనకబడ్డంత కాలం మనం నిరుపేదలమే. 100 కోట్లు సంపాదించిన నిరుపేదలమే. 100 కోట్లు సంపాదిస్తే మనకు ఉపయోగం లేదు. ఒక్కసారి అసెంబ్లీకి వెళ్ళి మన గురించి మనం గొంతెత్తి మాట్లాడాలి. ఇవాళ ఎంతో మంది నాయకులు వాళ్ళ కులాల గురించి అసెంబ్లీలో మాట్లాడారు కాబట్టే ఒక యనమల రామకృష్ణుడు కావచ్చు, దేవేంద్ర గౌడ్ కావచ్చు. ఒక దేవేంద్ర గౌడ్ అసెంబ్లీలో మాట్లాడితే గౌడస్ అంతా ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు. యనమల రామకృష్ణుడు అసెంబ్లీలో మాట్లాడితే యాదవాస్ అంతా అతని దగ్గరికి వెళ్ళిపోతారు. మరి మరి వల్లెపు రాఘవులు గొంతు చుంచుకుని అరిసినా మరి మన వాళ్ళు రారు. ఎందుకు రారు? పదవి లేదు. ఏడు మన వెంట మన వెంట మన వాళ్ళు నడవాలంటే అది నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మన కులంలో అసెంబ్లీలోకి వెళ్ళాల్సిందే. అప్పుడే మన జాతి గుర్తింపు. మనం అప్పుడు ఒకరికి పెట్టే స్థాయిలో మళ్ళీ మనకి గత చరిత్ర మళ్ళీ మనం తిరగరాస్తాం, మళ్ళీ రాజులుగా బతకొచ్చు, రాజ్యాధికారం వైపు వెళ్దాం. మీరందరూ దీనికి సహకరించండి. ఇక మిగతా విషయాల గురించి మన అందరూ వక్తలు అందరూ విమర్శించే విడమర్చి చెప్పారు. నేను చెప్పే మీ అందరికీ ఒకటే, ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎస్సీ ఎస్టీలతో పాటు మాకు సీటు స్థానం కావాలని కోరుకుంటే తప్పలేదు, కానీ వర్గీకరణ చేయండి, మమ్మల్ని గుర్తించండి, మాకు సీట్లు ఇవ్వండి, లేదంటే మీకు ఓట్లు వేయం. 5,40,000 ఓట్లు అంటాం మనం. ఈ మధ్య ఓట్లు లెక్కేస్తే మనం అంత హీనంగా ఉన్నామా? రాష్ట్రంలో 5,40,000 ఓట్లేనా? మనోళ్ళు ఏం చెప్తారు మీటింగుల్లో? 30 లక్షల ఓట్లు అంటారు, 60 లక్షల జనాభా అంటారు. మరి ఎటుపోయినాయి ఇవన్నీ? ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఎక్కడ లోపం జరుగుతుంది? ఎవరు దీనికి కారకులు ఎవరు? 5,40,000 ఓట్లంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా? రాష్ట్రం మొత్తం మీద 5,40,000 ఓట్లనా? ఏ స్థానంలో కనీసం 1%? మనం 4% 5% అని చెప్పుకుంటున్నాం, కానీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ప్రకారం 1% తీసుకొచ్చారు. ఇంకొన్ని రోజులు పోతే 0.5% తీసుకొస్తారు, ఇంకొన్ని రోజులు పోతే ఓటోళ్ళకి అసలు ఓటే ఉండదు.
ఎందుకంటే మనం ఒక దగ్గర నివసించేవాళ్ళం కాదు, ఒక దగ్గర జీవనోపాధి చేసేవాళ్ళం కాదు. మన వృత్తిరీత్యా, మన వ్యాపారరీత్యా మనం ఈ స్టేట్ నుంచి ఇంకో స్టేట్కు, ఆ స్టేట్ నుంచి ఆ స్టేట్ తిరుగుతుంటాం. దాంట్లో కొంతమందికి మనం నచ్చితే మన ఓట్లు వస్తారు, నచ్చకపోతే గ్రామంలో మన ఓట్లు తీసేస్తారు. ఈ రకంగా ఒడ్డోళ్ళు అన్నిటికీ గురవుతున్నారు, వివక్షకు గురవుతున్నారు, రాజకీయానికి గురవుతున్నారు, సమాజంలో హీనంగా చూస్తే గురవుతున్నారు. ఒడ్డోడా ఇందాక మన మన అతను ఎర్రగొండ పనిచేసాడు, ఒడ్డోడా అంటే ఏం తక్కువ నీకంటే ఒడ్డోడు, దేంట్లో తక్కువ? ఒడ్డోడు పవర్ ఏంటో తెలుసా వీళ్ళకి? ఒడ్డోడు లేనిది ఇవాళ చెరువులు తయారైనయా? ఒడ్డోడు లేని బిల్డింగ్లు తయారైనయా? ఒడ్డోడు లేని కొండలు బద్దలవుతున్నాయా? ఇవాళ కంకర ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు వచ్చిన ఈ మిషన్లు, ఒకప్పుడు ఈ మిషన్లు ఎక్కడివి? ఒడ్డోడు గన్ను తప్పే కదా, ఒడ్డోడు శక్తే కదా, ఒడ్డోడు అంత హీనంగా చూస్తారు. దానికి కారణం కొంత మనలో ఉన్న బలహీనత. మనం సూర్యవంశం అని చెప్పుకుంటున్నాం. సూర్యవంశం అంటే సూర్యుడు మనకి ఆరాధ్య దైవం. సూర్యవంశం చెప్పుకునే వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నిబంధనలు కూడా ఉంటాయి. దేవతలు సైతం సూర్యుడిని ఆరాధిస్తారు. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఒక్క ఆరోగ్య ప్రదాతే కాదు, తేజస్, బలం, శక్తి, ధనం, పవర్ ఇవన్నీ ప్రసాదించేది. భారతీయులు లొంగట్లేదు. వాళ్ళు ఇసిరి కొడితే, బంతి కొడితే మళ్ళీ వచ్చి వాళ్ళకి తగిలినట్టు మనోళ్ళు ఇంకా బలవంతంగా వాళ్ళ మీద తిరగబడుతున్నారు. ఈ బ్రిటిష్ వాళ్ళు ఒక అతను మన వాళ్ళు ఒక గురువును పట్టుకొని, గురుదేవ, భారతీయుల దగ్గర ఇంత బలం ఎక్కడిది, ఇంత బలవంతులుగా ఉంటున్నారేంటి, మేము ఎన్నో దేశాన్ని ఓడించుకుంటూ వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఓడించినా కానీ మేము లొంగ తీసుకోలేకపోతున్నాం, దానికి కారణం ఏంటి అని అడిగారు. ఆయన ఒకటే చెప్పాడు, భారతీయులు ఆధ్యాత్మిక శక్తి కలిగిన వాళ్ళు, దైవ చింతన కలిగిన వాళ్ళు. భారతీయులు ఆదివారం నాడు నాన్ వెజ్ ముట్టరు, మందు ముట్టరు, అనుచిత కార్యక్రమాలు ఏవి చేయరు. అందుకనే భారతీయుల్ని ఆ సూర్యనారాయణుడు కాపాడుతుంటాడు. ఎప్పుడైతే ఈ భారతీయుల్ని ఆదివారం నాడు మీరు మందు ముట్టేలాగా బానిసలు చేస్తే, మాంసాహారం తినేలాగా బానిసలు చేస్తే వాళ్ళు మీకు లొంగుతారు అని. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, ఒకప్పుడు గురువారం మనకు హాలిడే, ఆదివారం వర్కింగ్ డే, ఆదివారం నాడు మనం పనిచేసుకున్న వాళ్ళని, పూజ చేసుకున్న వాళ్ళని దాన్ని మార్చేసి ఆదివారం నాడు హాలిడే చేసి ఆ రోజే మీరు మాంసం తినాలి, ఆ రోజు మీరు మందు తాగాలి, ఆ రోజు మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి ఈ భారతీయుల్ని అలా బలహీనం చేశారు. అలాగే ఆ సూర్యవంశస్థులమైన మనం కూడా, అంటే మిమ్మల్ని నేను మానండి అని చెప్పట్లా, కొన్ని మీకు తెలియపరుస్తున్నా. ఆదివారం నాడు ఎందుకంటే సూర్య భగవానుడు మన వంశధారకుడు కాబట్టి, ఆయన అంశంలో మనం పుట్టాం కాబట్టి, మీరు ఆ రకంగా మార్గంగా నడవగలిగితే ఇంకా శక్తివంతులు అవుతాం, ఇతరులకు బానిసలు కాము. మనం ఆయన తేజస్సు మనలో ఉంటుంది, ఆయన బలము మనలో ఉంటుంది, ఆయన శక్తి మనలో ఉంటుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ఒడ్డు కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు ప్రతి గ్రామంలో మన వాళ్ళని చైతన్యం చేయాలి. ప్రతి గ్రామంలో ఇలా చేసుకుంటా పోతే ఒడ్డోళ్ళు కూడా ఒక గొప్ప ఆధ్యాత్మిక శక్తి కలిగిన వాళ్ళు అవుతారు అనేది నా దృఢమైన విశ్వాసం. దాదాపు 3 గంటల సేపు ఇలా మీరు కూర్చొని ఎంతో మంది వక్తలు చెప్పిన అన్ని విషయాలు విని ఈ సభను విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. వచ్చిన తన్నీరు శ్రీనివాసరావు, బండారి పుల్లారావు, వీళ్ళంతా కూడా మన కమ్యూనిటీ కోసం బాగా కష్టపడ్డ వ్యక్తులు. ఇంకా కొంతమందిని నేను తర్వాత మళ్ళీ ఎవరు కొంతమందికి చాలామంది రాలేదు, వాళ్ళని చూసి నేను మళ్ళీ కమిటీలో తీసుకుంటాం. అలాగే స్టేట్ కమిటీకి వచ్చేసరికి స్టేట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా గౌరవాధ్యక్షుడిగా సోదరుడు యనమల శ్రీనివాసరావు. యనమల శ్రీనివాసరావు ఆల్రెడీ బీసీ సంఘాల్లో పనిచేస్తున్నాడు. బాగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కార్యక్రమానికి పాల్గొంటాడు, యాక్టివ్గా ఉంటాడు. ఇక్కడ కూడా ఏదన్నా మన కమ్యూనిటీ మీటింగ్ అంటే కూడా ఎన్ని పనులున్నా పరిగెత్తుకుంటూ వస్తాడు. నేనున్నా.